హలో ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారి లైటింగ్ డెకరేషన్ చూ చూడండి. ఈ ఇక్కడ ఈ ఈ అమ్మ పేరు గంగమ్మ తల్లి. ఈ గంగమ్మ తల్లి ఎక్కడ ఉందంటే Nadi veedhi Gangamma తల్లి అంట. ఈ తల్లి ఉండే చోటికి నేను వెళ్తున్నాను చూడండి. ఇక భక్తులంతా అమ్మను దర్శించుకుంటున్నారు చూడండి. మీరు కూడా అమ్మను దర్శించుకోండి. ఓం నమో Nadi veedhi Gangamma దేవతా తల్లి శరణం శరణం. ఇక దేవత దగ్గర ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మ అమ్మ అమ్మలు ఇక ఇండ్లగానే వాళ్ళు ప్రసాదం నైవేద్యం తయారు చేసి నైవేద్యం పంచుతారు. సాయంత్రం పూట్ల అమ్మవారికి హారతి కూడా ఇస్తారండి చూడండి ప్రతిరోజు. ఇది అమ్మవారు చూడండి, అమ్మ పాదాల దగ్గర నుంచి మొత్తం వీడియో పై వరకు చూపిస్తాను చూడండి. బాగా లైటింగ్ డెకరేషన్తో వెండి వెండితో చేయించిన తొడుగు అండి, కలకలాడుతుంది. ఇదో మా మన మామిడి ఆకులు కూడా మొత్తం వెండితో వేసి చేస్తున్నారు. ఇదిగో చూడండి, హారతి ఇస్తున్నారు. మీరు కూడా కళ్ళకు అద్దుకోండి. అమ్మ తల్లి మిమ్మల్ని మిమ్మల్ని మీ పిల్లలను చల్ల కాపాడుతుంది. అదో చూడండి, హారతి తీసుకోండి. అమ్మ తల్లి గంగమ్మ తల్లి నా సబ్స్క్రైబర్లు అందరి ప్రతి ఒక్కరు బాగా కాపాడు తల్లి. అమ్మని చూడండి, అమ్మ నాగ పడగలు చూడండి, అమ్మ ముఖం చూడండి ఎలా ఉందో. అమ్మకు చుట్టూ మన మాడాకులు కట్టారు చూడండి. అమ్మ చేతి ఆశీర్వాదం చూడండి, అమ్మ పాదాలు చూడండి, అమ్మ శూలం చూడండి. అమ్మ ఇక్కడ అమ్మ దగ్గర ఒక్కొక్క వారము ఒక్కొక్క డిజైన్ ఏమేమి డిజైన్ చేస్తారనే దానికి ఇక ఒక తల్లి చూపిస్తున్నారు చూడండి. ఇక ప్రతి వారము పూల డెకరేషన్తో ఒక్కొక్క వారం ఒక్కొక్క డెకరేషన్ చేస్తారంటే చేస్తున్నారంట. ఆ డెకరేషన్ అనేది ఈ అమ్మ చెప్తుంది. మీరు చూడండి, అమ్మకు వడ్డానం చేయించినారు, ఇక చిలక కూడా చేయించినారు చూడండి. ఇదిగో ఇక్కడ ఫ్రెండ్స్, మన కడప టౌన్లో Nadi veedhi Gangamma దగ్గర భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరినందుకు ఇక్కడ అమ్మవారికి ఏమేమి ఇచ్చారో ఒక అమ్మని అడిగి కనుక్కుందాము. అమ్మ, నిన్న ఇక్కడ Nadi veedhi Gangamma అమ్మకు ఏమేమి ఇచ్చారమ్మా?
మామిడాకులు, వెండి వడ్డానము, ఇంకా అది బీరువా గుర్తులు,
మామిడి ఆకులు వెండి అనమ్మా, వడ్డానము, బీగాల గుత్తి, ఇంకా అమ్మ చిలకలు.
చిలక,
చూడండి ఫ్రెండ్స్, ఇది అమ్మవారి, ఇదో బీగ బీగాల గుత్తి, ఇదిగో వడ్డానం, వడ్డానం గోల్డ్ ఏదమ్మా?
నాగపడిగ, నాగపడిగ,
గోల్డ్ అండి.
నాగపడిగ.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అమ్మకు చిలక ఇచ్చారు. పైన అనేది నాగప్పటికి ఇచ్చారండి. కోరికలు తీస్తే మన కోరికలు తీస్తే మన గంగమ్మ, Nadi veedhi Gangamma Kadapa టౌన్లో hanumappa వీధిలో ఉన్నదండి. మీరు వచ్చి అమ్మ దర్శించుకొని ప్రతి ఒక్క ఆదివారము ఇక్కడ పల్లకి సేవ జరుగుతుందండి.
శుక్రవారము
ఎప్పుడెప్పుడు జరుగుతుందమ్మా పల్లకి సేవ?
పాలక సేవ మటుకు ఆదివారమే, ప్రతి ఆదివారం ఆరున్నర నుంచి ఎనిమిది వరకు.
ప్రతి ఆదివారము. ఏ టైం నుంచి జరుగుతుందమ్మా? ఆరున్నర నుంచి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు. ఇంకా శుక్రవారం ఏముందమ్మా?
శుక్రవారం మామూలుగా పూజ, మంగళవారము
అమ్మవారి పూజ, మంగళవారం పూజ జరుగుతుంది. టైమింగ్ అమ్మా
అంటే ఎనిమిది లోపలన
ఎనిమిది లోపల, అంటే సాయంత్రం.
సాయంకాలమే, మంగళవారం సాయంకాలమే, శుక్రవారం సాయంకాలం.
ఓకే ఓకే అమ్మా.
ఆ, చూడండి ఫ్రెండ్స్, అమ్మని దర్శించుకొని అమ్మకు కో- ఆ, మీరు ఏమైనా కోరికలు కోరుకొని మీ కోరిక నెరవేరినాక మీకు నచ్చిన కానుకలు అమ్మవారికి చేర్చండి. మీకు ఒకవేళ ఏ ఎలాంటి కోరికలు ఒకవేళ మీకు బి- బిడ్డలు వరపడాలి, బిడ్డలు వరపడుకోవచ్చు.
ఆదివారం ఆదివారము బిడ్డలు లేని వాళ్ళకు, ఎవరికైనా బిడ్డలు లేని వాళ్ళకు ఒడిబియ్యం కూడా పోస్తారు ఇక్కడ.
అమ్మ ఇక్కడ ఆదివారం ఆదివారం పోతారమ్మా పిల్లలు నేను తల్లులు నాకు.
ఆదివారం ఆదివారం. ఆ.
ఏ టైమింగ్ అమ్మా?
సాయంకాలం ఆరున్నర.
ఆరున్నర నుంచి పోతారు. ఓకే అమ్మా. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలకు మా వీడియోని చూస్తూనే ఉండండి. జై గంగమ్మ తల్లి.